Hello friends, welcome back to our channel. వివాహేతర సంబంధాలు నిండు ప్రాణాలను బలి తీసుకుంటున్నాయి. వీళ్లు కట్టుకున్న వాళ్లను, ప్రేమించే వాళ్లను చంపేందుకు కూడా వెనుకాడడం లేదు. ఇలాగే భర్త కళ్ళు గప్పి ఓ యువకుడితో వివాహేతర సంబంధం పెట్టుకున్న మహిళ అతడి చేతిలోనే దారుణ హత్యకు గురైన ఘటన తమిళనాడులో వెలుగు చూసింది. భర్త పిల్లలను వదిలి ప్రియుడితో పారిపోవాలని ఆమె ప్లాన్ చేసింది. పూర్తి వివరాలు తెలుసుకుందాం. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎన్ వరకు చూడండి. ఈలోగా అనుకోని కారణంతో అతన్ని కలుసుకునే అవకాశం రాలేదు. దీంతో రోజు ఫోన్లలోనే మాట్లాడేది. ఓ రోజు భర్త బయటకు వెళ్లడంతో ప్రియుడికి ఫోన్ చేసి రావాలంటూ వేధించింది. ఆమె టార్చర్ను తట్టుకోలేకపోయిన యువకుడు భర్త లేని సమయంలో ఆమె ఇంటికి వెళ్లి ఆమెకు విషమాత్రలు ఇచ్చి ప్రాణం తీశాడు. చివరకు పోలీసుల ఎంట్రీతో అతడి బండారం బయటపడింది. దీంతో ఇప్పుడు కటకటాల లెక్క పెడుతున్నాడు. తమిళనాడులోని తిరుప్పూరు జిల్లా ముత్తుకూరు కొడుముడి ప్రాంతానికి చెందిన యువరాజుకు సంగీతతో కొంతకాలం క్రితం వివాహమైంది. వీరికి ఇద్దరు పిల్లలు. బ్యూటీషియన్ కోర్సు చేసిన సంగీత సొంతంగా బ్యూటీ పార్లర్ నిర్వహిస్తోంది. ఈ క్రమంలోనే ఆమెకు అదే ప్రాంతానికి చెందిన వివేక్ అనే యువకుడితో పరిచయం ఏర్పడింది. రోజు సంగీత బ్యూటీ పార్లర్కు వెళ్ళొచ్చే క్రమంలో అతడు తరచూ మాట్లాడుతూ దగ్గరయ్యాడు. ఈ క్రమంలోనే ఇద్దరు చాలా దగ్గరయ్యారు. అప్పటి నుంచి వారిద్దరి మధ్య అక్రమ సంబంధం సంబంధం కొనసాగుతోంది. భర్త కళ్ళు గప్పి సంగీత తరచూ ప్రియుడితో కలుస్తూ ఉండేది. ఈ విషయం తెలుసుకున్న యువరాజ్ పద్ధతి మార్చుకోవాలని భార్యకు చెప్పాడు. అయినప్పటికీ తీరు మార్చుకుని సంగీత అక్రమ సంబంధం కొనసాగిస్తూనే ఉంది. తన భార్య వ్యవహారం బయటకు తెలిస్తే పరువు పోతుందన్న ఆందోళనతో యువరాజు మౌనంగా ఉండిపోయాడు. ఈ క్రమంలో భర్తను వదిలేసి ప్రియుడితో వెళ్లిపోవాలని సంగీత నిర్ణయించుకుంది. నేను భర్త పిల్లలను వదిలి వచ్చేస్తా, ఇద్దరం కలిసి ఎక్కడికైనా వెళ్ళిపోయి పెళ్లి చేసుకుందాం, బ్యూటీ పార్లర్ పెట్టుకుని నేనే సంపాదించి నిన్ను పోషిస్తా అంటూ సంగీత ప్రియుడిని మభ్యపెట్టింది. అయితే టైంపాస్ కోసం సంగీతతో అక్రమ సంబంధం కొనసాగించిన వివేక్ ఆమెను పెళ్లి చేసుకోవడానికి వెనుకడుగు వేశాడు. తనను ఎక్కడికైనా తీసుకుపోవాలని సంగీత ఒత్తిడి తెచ్చింది. కానీ ఆమెతో వెళ్లడం ఇష్టం లేని వివేక్ పథకం ప్రకారం విషపు మాత్రలు కూల్ డ్రింక్లో కలిపి ఆమెతో తాగించాడు. అనంతరం గొంతు నులిమి చంపేశాడు. కాసేపటి తర్వాత ఇంటికొచ్చిన యువరాజ్ భార్య మంచంపై విగతజీవిగా పడి ఉండటాన్ని చూసి షాక్ అయ్యాడు. సంగీత చనిపోయిందని నిర్ధారించుకుని పోలీసులకు ఫిర్యాదు చేశాడు. విచారణలో అక్రమ సంబంధం కోణంలో వెలుగులోకి రావడం పోలీసులు వివేక్ను అదుపులోకి తీసుకుని విచారించగా తానే నేరం చేసినట్లు అంగీకరించాడు. దీంతో పోలీసులు అతడిపై హత్య కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.